హలో అండి, నేను మీ సంజన. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, అలాగే వెరైటీ రెసిపీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేయాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అండి. మీకు కూడా కొన్ని టిప్స్ చెప్తాను, దానివల్ల మీకు ఈజీగా ఇంట్లో చేసుకోవడానికి వస్తుంది. ఈరోజు నేను సొరకాయతో పూరీలు తయారు చేశాను. సొరకాయ వాటర్ క్వాంటిటీ చాలా బాగుంటుంది కాబట్టి మనకి వెయిట్ లాస్కి కానీ హెల్తీకి కానీ షుగర్ పేషెంట్స్కైనా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం మనం ముందుగా ఇలా ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకుని పీల్ అవుట్ చేద్దామండి. పీల్ అవుట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకుందాము. లోపల ఉన్న సీడ్స్తో కలిపి కట్ చేసేయండి, ఏం కాదు. కొంతమంది సీడ్స్ తినరు, సీడ్స్ తీసేసి ఓన్లీ పైన ఉన్నది మాత్రమే తింటారు. అలా కాకుండా సీడ్స్తో మనం కలిపి తింటే మనకి ప్రోటీన్స్ అయినా బాగా మన హెల్తీకి బాగుంటుందండి. అలానే సొరకాయ చాలా అంటే చాలా హెల్దీ కూడా. చాలామందికి కర్రీస్ చేయడం అలా ఏం తెలీదు సొరకాయతోన. మనం ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే సొరకాయ మనం కద్దుక కీర్ అని అలాంటివి బాగా చేసాము. ఇందులో కొన్ని వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో ఉడికిస్తే బాగా మెత్తగా ఉడికిపోతుందండి. మనం దీన్ని మిక్సీ జార్లో కూడా ఏం వేయనవసరం లేదు. మామూలుగా ఇలా పప్పుగుత్తితో రామితే మెత్తగా స్మాష్ అయిపోతుందండి. సీడ్స్ కూడా స్మాష్ అయిపోతాయి. ఇలా స్మాష్ అయిన తర్వాత పక్కన పెట్టుకుని నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు పిండి తీసుకుంటున్నానండి, గోధుమ పిండి. పూరి అంటే మనం మైదా పిండితో కూడా చేస్తాము, లేదంటే ఆరాట అని ఓన్లీ పూరి పిండి ఉంటుంది. నేను దాంతో ఏం చేయను, చపాతీ పిండితోనే చేస్తాను. గోధుమ పిండి యూస్ చేస్తానండి. దానిలో మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసాను. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు షుగర్ కూడా వేసాను. మీకు షుగర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఇలా సొరకాయ మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసి కలుపుకోవాలి. అలానే ఇదొక టిప్ అండి, మనం పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసి పిండి కలిపితే మనకి పూరి చేసినప్పుడు ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది. ఇలా మొత్తం వేసి కలపాలి. నేను ఎక్స్ట్రా వాటర్ ఏం పోయలేదు. ఈ మిశ్రమంతోనే మనం గోధుమ పిండి మొత్తం కలుపుకున్నాము. ఇలా మెత్తగా కలిపి ఒక 10 నిమిషాలు క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలండి.
తర్వాత మూత తీసి ఇలా చూస్తే మనకి సాఫ్ట్గా అవుతుందండి. ఈలోపు వేరొక ప్యాన్లో స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ పోసుకుని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పోసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. పూరీ కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుంది ఆయిల్. ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఆయిల్ ప్రీ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లో వేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా మంచిగా పూరీలు పొంగుతూ వస్తాయి. గోధుమ పిండి అయినా చూసారా ఎలా పొంగుతున్నాయో. నేను పూరీ చేసేటప్పుడు కూడా కింద ఆయిల్ వేసి చేస్తానండి. గోధుమ పిండి వేసి చేస్తే ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది. అలా కాకుండా మనం ఆయిల్ అప్లై చేసి పూరీ చేస్తే మనకి ఆయిల్ ఏం నల్లగా అవ్వకుండా మంచిగా ఫ్రెష్గానే ఉంటుందండి. చూడండి ఎలా పొంగుతున్నాయో, మంచి టేస్టీ కూడా ఉంటాయి. అంతే, వేరొక ప్లేట్లో సర్వ్ చేసుకుని దీన్ని మీరైతే ఏ కాంబినేషన్తో తింటారో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పన్నీర్ కర్రీ అండ్ పైనాపిల్ రవ్వ కేసరితో టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా దేంతో అయితే మీకు మంచిగా అనిపిస్తుందో ఒకసారి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం సంజన కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye.